యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఇప్పుడు మీతో మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే, ఈ చిన్న వీడియోలో మీతో నేను పంచుకోవాలని ఆశ ఆశపడుతున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మనము దేవునిలో చక్కగా నిలబడాలి. చక్కగా నిలబడితే దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది. ఎవరైతే దేవునిలో చక్కగా నిలబడలేకపోతున్నారో వారు ఏం చేయాలో చూద్దాం. చక్కగా నిలబడాలి. కానీ ఈ రోజుల్లో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వారైనా, కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వారైనా, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వారైనా, అది సేవకులైనా, సంఘ పెద్దలైనా, విశ్వాసులైనా పడిపోతున్నారు. కారణం ఏంటంటే వారు ప్రభునందు చక్కగా నిలబడకపోవటం వలన. చూడండి, దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో రాయబడి ఉంది, నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించాలి. నీవు నడుచు ప్రతి మార్గములో నువ్వు చక్కగా నిలబడాలి, చక్కగా నిలబడాలి. అప్పుడే ప్రభునందు నువ్వు ఉంటావు. ఈ లోకంలో నడుస్తున్నావు, కానీ నీ దృష్టి, నీ నడవడిక, నీ పద్ధతి సరిగా చూసుకోకపోతే ప్రభువులో చక్కగా ఉండలేవు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది, చక్కగా ప్రవర్తించాలంటే బైబిల్లో రాయబడిన వాక్యం ప్రకారం జాగ్రత్తగా రాత్రి పగలు చదివి ధ్యానించాలి. ధ్యానించాలని దేవుని వాక్యం రాయబడి ఉంది. మనము ప్రభులో ఇంకా చక్కగా నిలబడాలి అంటే సామెతల గ్రంథంలో రాయబడి ఉంది, ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది కదా, హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించాలి. హృదయం హృదయము యథార్థమైన త్రోవలో నడిపించాలి. నడిపించాలంటే బైబిల్ చదవాలి, పాటించాలి, ప్రభు సన్నిధికి ప్రార్థన చేయాలి. అప్పుడే యథార్థంగా ఉండి ప్రభులో చక్కగా నిలబడి ఉంటాం. లేకపోతే పడిపోతామండి, లేకపోతే పడిపోతాం. దేవుని వాక్యంలో రాయబడి ఉంది చూడండి. ఈ లోకంలో ఈ లోకంలో మరి ప్రభులో ఉండకుండా పడిపోవడానికి ముఖ్య కారణం మూడు. చాలా ఉన్నాయండి, కానీ ఈ వీడియోలో ఒక మూడు విషయాలు చెప్తాను. అదేమంటారా? మీకు తెలిసిన విషయమే. తెలిసి తెలిసి పడిపోతున్నారు చాలామంది. సంఘ పెద్ద అనబడిన వారు, సీనియర్ విశ్వాసి అనబడిన వారు, సేవకులు అనబడిన వారు చాలామంది పాపంలో పడిపోతున్నారు. కారణం నేను మూడు విషయం చెప్తానండి. ఒకటోది డబ్బు పిచ్చి. డబ్బు పిచ్చి అయిన ప్రతి ఒక్కరు కూడా ప్రభుకి దూరం అయిపోతున్నారు, ప్రభు నుంచి దూరం తొలగిపోతూ ఉన్నారు. రెండోది అమ్మాయిల పిచ్చి, పరస్త్రీ పిచ్చి, పరస్త్రీ పిచ్చి, అమ్మాయిల పిచ్చి. నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావయ్యా? నీ కళ్ళు ఎలా చూస్తున్నావు లోకంలో? మూడోది మొబైల్ పిచ్చి. ఈ మొబైల్ ద్వారా ఫోన్ చేస్తూ ఏం మాట్లాడేస్తున్నావో సీక్రెట్ ఎవరికి తెలియకుండా, కానీ నువ్వు మాట్లాడుతున్నది దేవుడు చూస్తున్నాడు. అలాగే నెట్వర్క్ కూడా గూగుల్లో నీవన్నీ కూడా రికార్డ్ అవుతుంటాయి. అది గుర్తుపెట్టుకుని నీ తెలివి తేటలతో నువ్వు ప్రవర్తిస్తావు అనుకుంటున్నావు, కాదు. పెళ్ళైనటువంటి పురుషుడైనా కూడా లేదా పెళ్ళైనటువంటి స్త్రీ అయినా సరే భర్తకు తెలియకుండా నువ్వు ప్రవర్తిస్తున్నావు, మంచిది కాదది. నీ స్త్రీకి నిన్ను నమ్ముకుని వివాహం చేసుకుని నీతో కాపురం చేస్తూ బ్రతకాలని ఆశపడి నీ అందు నమ్మిక ఉంచి వచ్చినటువంటి నీ స్త్రీని నువ్వు మోసం చేస్తున్నావు. నిజంగా మోసం చేస్తున్నావు. సిగ్గు లేదండి నీకు? నీ సొంత భార్యని మోసం చేసి పరస్త్రీ మీద, వేరే అమ్మాయిల మీద మోజు పెట్టుకోవడం ఎందుకు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఒక సంఘానికి పెద్ద, ఒక సంఘానికి మరి కాపరి నువ్వు.
గొప్ప విశ్వాసి, ప్రార్థన పరుడు, ఎందుకండి పరస్త్రీ మీద మోజు? వేరే అమ్మాయిల మీద నీకు ఎందుకు అనుదృష్టి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి ఆలోచించండి బ్రదర్, ఆలోచించండి సంగమా. ఈ వీడియో నీకోసమే, నీకోసమే. అయితే ఒక చాయిస్ ఉంది. అలాంటి పాపంలో పడకుండా ఉండాలంటే నువ్వు చేయవలసింది తెలుసా? బైబిల్ ప్రతిదినం చదవాలి, ప్రతిదినం ప్రార్థన చేయాలి. ఇలా చేయటం వలన నీవు ప్రభుకి దగ్గరగా అవుతావు. లేదు అంటే ప్రభుకి నువ్వు చాలా దూరంగా ఉన్నావు. నువ్వు నటన క్రైస్తవుడని తెలిసి తెలిసిపోద్ది. నువ్వు నటన క్రైస్తవుడు అయిపోతావు. ఎందుకంటే ఒక్క భార్య చాలదా? ఒక భర్తతో బతకడానికి తెలీదా? ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడి ఉంది. ఏం తెలుసా? అనేక స్త్రీలను పెళ్లి చేసుకోకూడదు. ఈ వచనం ఎప్పుడు చదవలేదా? నువ్వు వినలేదండి? ఒక్క భార్య ఉండగా, పిల్లలుండగా, ఇద్దరా ముగ్గురా నలుగురా పిల్లలు నీ భార్యతో కనిన తర్వాత మరొక స్త్రీని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నావు. అది సంఘస్థులు కావచ్చు, అది అన్యురాలు కావచ్చు. దాని వెంట నువ్వెందుకు పడుతున్నావు? రాత్రి పగలు ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడి మాట్లాడి పిచ్చెక్కిపోతున్నావు. ఆ స్త్రీ మీద, ఆ అమ్మాయి మీద నువ్వు ప్రేమ చూపుతున్నావే కానీ నువ్వు వివాహము చేసుకున్నటువంటి, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి ఆ స్త్రీ మీద నువ్వు ఎందుకు చిరాకు పడతావు? అది కట్ చేస్తే నీ భార్య మీద నువ్వు ఎక్కువగా ప్రేమ చూపుతావు. ప్రార్థన చేసుకో, వాక్యం బాగా చదువు, ఆలోచించు, పిచ్చి అవ్వద్దు, నరకానికి వెళ్ళిపోతావు అనవసరంగా. అన్నీ తెలిసిన నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, బైబిల్ చేత పట్టుకుని చదువుకున్న నీవు, బలిపీఠం మీద ఎక్కి పాట పాడిన నీవు, బలిపీఠం ఎక్కి వాక్యము బోధించిన నీవు ఈరోజు పరస్త్రీ మీద, వేరే అమ్మాయి మీద నీ మనసు పెట్టి ఎందుకయ్యా దేవునికి దూరమై పాతాళానికి నరకానికి వెళ్ళిపోతావు? నీ కుటుంబాన్ని పాడైపోద్ది. దీని వాక్యం సెలవిస్తుంది చూడండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనంలో రాయబడి ఉంది.
ప్రతి క్రైస్తవుడికి, ప్రతి సంఘ పెద్దకి, ప్రతి దైవ సేవకులకు ఏకపత్ని కలిగి ఉండాలి, ఒక్క భార్య కలిగి ఉండాలి. ఇది నువ్వు చదవలేదా? ఎందుకంటే నటన, ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు? అరే సిటీలో ఎక్కడో జరిగేది, కానీ ఇప్పుడు మారుమూల ప్రాంతం, గిరిజన కొండ ప్రాంతం కూడా ఆ పిచ్చి పట్టింది. నీ భార్య ఎంత ఏడుస్తుంది తెలుసా? నీ భర్త ఎంత బాధపడుతున్నాడో తెలుసా? ఆలోచించు బ్రదర్, సిస్టర్, ఆలోచించండి ఒక్కసారి. నీ భర్త నీకమైన అంటే, నీ భార్య నీకమైన అంటే, అలా చేయకూడదు, అలాగ అవ్వకూడదు, పిల్లలతో ఉన్నాం, మంచిగా బ్రతుకుదామంటే ఏదైనా త్రాగేసి, మందు తాగేసి, విషం తాగేసి చచ్చిపోతానని అనుకుంటున్నావా? చచ్చిపోతే నష్టం తెలుసా? నీ భార్య పిల్లలు రోడ్డు మీద అనాథగా బతుకు అనాథగా ఉంటారు, అనాథగా మిగిలిపోతారు. నీ ఆత్మ నిత్య నరకానికి వెళ్ళిపోద్ది. అదొక్కసారి ఆలోచించు బ్రదర్, సిస్టర్, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకండి ఆ మనసు నీకెందుకు రావాలి? యేసు ప్రభు వారు అంటున్నారు వ్యభిచారం చేయొద్దు అని, స్త్రీలను మోహపు చూపుతో చూడొద్దు అంటున్నాడు. ఎందుకు ఆ పిచ్చి, ఆ డబ్బు పిచ్చి, ఆ మొబైల్ పిచ్చి, ఆ అమ్మాయిల పిచ్చి నీకెందుకండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా కొందరైతే, కొంతమంది అమ్మాయిలైతే, నువ్వు నాకు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని. చచ్చిపో, మీ అమ్మ నాన్నకి నష్టపరిచేదాని అవుతావు. నీ ఆత్మకు నీవే లెక్క చెప్పాలి. నరకానికి వెళ్ళిపోతావు, చచ్చిపోతానండి. పెళ్లి చేసుకునే అవకాశం ఉంటే, పెళ్లి చేసుకునే నీకు మనస్సు ఉంటే, పెళ్ళి కాని అబ్బాయిలకి పెళ్లి చేసుకోండి, పెళ్ళి కాని అమ్మాయిలకి పెళ్లి చేసుకోండి. కానీ భార్య ఉండగా, భర్త ఉండగా ఎందుకండి ఆ పిచ్చి మీకెందుకు? సాత నిన్ను పట్టి చండలుతాడు, చీల్చి చండల్ చీల్చేస్తున్నాడు అనమాట సైతాన్ గాడు. సాతాన్ గాడు ఓడించలేవండి? సాతాన్ గానికి జయించలేవా? ప్రార్థన చేయి, ఉపవాస ప్రార్థన చేయి, బైబిల్కి దగ్గరికి రా, సంఘంకి దగ్గరికి రా, సేవకులతో కలువు, ఆత్మీయులతో కలువు. ఆ చెడు తలంపు నీకు రాకుంటుంటుంది. నటన వద్దు, నటన వద్దు, చక్కగా ప్రభులో నిలబడు. ఇక మీదట చేసింది చేసావు, తప్పైతే తప్పు అయిపోవచ్చు, ప్రభువా క్షమించుమని మరలా పాపం వైపు వెళ్ళొద్దు బ్రదర్, సిస్టర్, వెళ్ళొద్దు. మోసపరచొద్దు మీ భార్యకి, మోసం చెయ్యొద్దు నీ భర్తకు. ఒక్కసారి ఈ మాటలు ఎందుకు హెచ్చరిస్తున్నా అంటే చాలా బాధ అండి. క్రైస్తవులు అయి కూడా మనం అలాంటి లోలో లోపల లోపల ఎందుకంటే భార్యకు తెలియకుండా ఆ పని చేస్తున్నాం, భర్తకు తెలియకుండా ఎందుకమ్మా అలా చేస్తున్నాం? అది మంచిది కాదని తెలుసు కదండి. దేవునికి అవమానకరము, నీ ఆత్మకు నరకం పట్టుకు తీసుకెళ్ళిపోతున్నావు. ఆలోచించు ఒకసారి. కొంతమంది అయితే బలవంతంగా వస్తారట, ఇంటికి దూరి దూరిపోతారట. నువ్వు నాకు పెళ్లి చేసుకోకపోయినా బలవంతంగా వచ్చి దూరిపోతాను, సిగ్గుకు నువ్వు పెళ్లి చేసుకుంటావని చెప్పటం అది సబాబేనా? సిగ్గు కాదండి. నీకు ఏ తల్లి పెంచిందో, ఏ తల్లి తల్లిదండ్రులు పెంచారో తెలీదు. ఆ బుద్ధులు నీకు రాకూడదమ్మా. పెళ్లి చేసుకో, కానీ వివాహము కాని వారికి పెళ్లి చేసుకో. అమ్మా నాన్న అమ్మా నాన్నతో తల్లిదండ్రులతో చెప్పి సంబంధం ఏర్పట్టి నేను ఇష్టపడుతున్నానని చేసుకో. కానీ భార్య ఉన్న ఆ పురుషుడికి నీకెందుకమ్మా? ఆలోచించు. భర్త ఉన్న నీకు వేరే స్త్రీ నీకెందుకు? అన్నీ తెలుసుకున్న నీవు దేవుని గురించిన ఎంతో ప్రయాసపడేది మరి అనేకులకు చెప్పిన నీవు నువ్వే పాపం పడితే సిగ్గు కాదా బ్రదర్? సిగ్గు కాదా చెల్లి? సిగ్గు కాదా అక్క? ఆలోచించండి ఒక్కసారి. ఆ పని చేయకండి. ఆలోచించండి, వాక్యం చదవండి, ప్రార్థన చేయండి, ఉపవాసం చేయండి. నీ కుటుంబం పాడైపోద్దండి, వద్దండి. ప్రభులో చక్కగా నిలవండి, ప్రభు కొరకు జీవించండి. చక్కని పిల్లలు మీకు ఉంటారు, చక్కని భార్య ఉంది, చక్కని భర్త ఉన్నాడు. ఇది ఈ విధంగా క్రైస్తవ సమాజం బ్రతకటం మంచిది కాదు బ్రదర్. ఎందుకు బ్రదర్ నీ భార్యకి ఇబ్బంది పెడతావు, నీ పిల్లలకి ఇబ్బంది పెడతావు, రోడ్డు పాలు ఎందుకు చేస్తావు? ఎందుకమ్మా నీ భర్తకు ఇబ్బంది పెడతావు? నీ పిల్లల్ని ఎందుకు విడిచి వెళ్ళిపోయి వేరే పురుషుడితో, వేరే అబ్బాయిలతోటి నువ్వు ఉంటున్నావు? అది కట్ చేసుకో.
నీ సొంత భార్యతో కలిసి బ్రతుకు, నీ సొంత భర్తతో కలిసి బ్రతుకు. నీకు ఇప్పుడు అనిపించదు, అది కరెక్ట్ అనిపిస్తుంది నీకు. కనుక ఈ వాక్యాలన్నీ కూడా మీకోసమే బ్రదర్, మీకోసమే చెల్లి, మీకోసమే అక్క. ఇలాంటి పనులు మానుకొని ప్రభులో చక్కగా ప్రార్థన చేస్తూ, వాక్యం చదువుతూ క్షేమముగా మీ కుటుంబం అంతా ఉండాలని మనం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చిన్న ప్రార్థన. దయగల ప్రభువా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఇలాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా. తండ్రి నాయన, అలాంటి కుటుంబం పాడవకుండా మీరు కాపాడండి యేసయ్యా. వారికి మంచి మనసు దయచేయండి. భార్య భర్తలు పిల్లలు క్షేమముగా నీ యందు చక్కగా ప్రభువా నిలబడి నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయండి, కృప చూపండి. ప్రతి ఒక్కరికి మంచి మనసు దయచేయండి. హృదయం అంతా మోసకరమైంది అంటున్నావు ప్రభువా. అవునయ్యా, వాళ్ళ హృదయం వాళ్ళకి మోసం చేస్తుంది ప్రభువా. తండ్రి నాయన, వారి హృదయం చక్కపరచుకోవటానికి సహాయం చేయండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు ప్రభువా మారు మనసు పొంది, అయ్యా ప్రభువా నాయన, గలిబిలిగా ఉన్నటువంటి కుటుంబాల్ని అయ్యా చక్కగా కట్టుకొని ప్రేమగా వారు నీ కొరకు బ్రతికే కృప దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.